Hi hello everyone, welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఎంతగానో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే న్యూ మదర్స్కి ఇంకా యూజ్ అవుతుంది. బేబీస్ ఏడ్చినప్పుడల్లా బేబీ కడుపులో నొప్పి వచ్చి ఏడుస్తున్నారేమో అని చెప్పేసి మదర్స్ ఫస్ట్ చేసే పని ఏంటి అంటే gripe water పట్టేస్తూ ఉంటాం కదా. సో ఆ gripe water పట్టడం అనేది అంత కరెక్ట్ కాదండి, హెల్త్ కూడా అంత మంచిది కాదు పిల్లలకి. ఎందుకు అంటే బయట దొరికే గ్రైప్ వాటర్లో మనకి ఆల్కహాల్ పర్సంటేజ్ ఉంటుంది. సో దానివల్ల బేబీస్ తాగంగానే నిద్రపోతారు. సో లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి బేబీస్కి. సో అలా కాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లోనే గ్రైప్ వాటర్ని మనమే ఇంట్లో చక్కగా హెల్తీగా హైజీనిక్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా అనేది నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో దానికోసం మనం ముందుగా 2 స్పూన్స్ జీలకర్ర, అలానే 2 స్పూన్స్ వాము, అలానే చిన్న సొంటి ముక్క, సొంటి అందరికీ ఐడియానే ఉంటుంది కదా. సో చిన్న సొంటి ముక్క తీసుకొని 3 కలిపి మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి డ్రై రోస్ట్ చేసుకొని మంచిగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు దంచుకోవడానికి ప్రిఫర్ చేయండి, దంచుకున్నా పర్వాలేదు. కచ్చాబిచ్చాగా గ్రైండ్ చేసుకొని దాన్ని మనం ఒక బౌల్లో తీసి చక్కగా ఒక బౌల్లో 1.5 గ్లాస్ వాటర్ పోసి అందులో దీన్ని మనం మరిగించాలి. ఈ పొడిని అందులో వేసి 1.5 గ్లాస్ వాటరు 1 గ్లాస్ వచ్చేంత వరకు బాగా మరిగించుకొని ఫిల్టర్ చేసి ఒక గ్లాస్లో ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని డైలీ బేబీకి 1 కానీ 2 స్పూన్స్ కానీ, బేబీ ఏజ్ని బట్టి 1 కానీ 2 స్పూన్స్ కానీ బేబీస్కి పడితే కనుక ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు. అలానే హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే లైక్ కడుపులో నొప్పి రావడం, అలానే బేబీస్ పద్దాక ఏడవడం, అలానే నులి పురుగులు ఏమన్నా ఉన్నా, అలానే బేబీస్ తింటున్నప్పుడు కూడా డైజెషన్స్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ వీడియో ద్వారా నా రిక్వెస్ట్ ఏంటి అంటే బయట దొరికే గ్రైప్ వాటర్స్ మార్కెట్లో అవి బేబీస్కి పట్టకండి. మీరే ఇంట్లో ఇలా ఈజీగా హైజీనిక్గా తయారు చేసుకోండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.